నా పిల్లలు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లోనే. ప్రతి శనివారం నేను మీటింగ్కి వెళ్తా, గంగన్న సార్ కానీ రాములు సార్ కానీ చెప్తారు. కానీ మీ పిల్లలు మీకే లేదు, ఎట్లా చెప్పగలుగుతారు సార్ మీరు ప్రైవేట్ స్కూళ్ళకు పోవద్దని? అతనికి అర్హత లేదు మీకు చెప్పడానికి అయితే, నాకు తెలిసిన మట్టుకు. ఎందుకంటే 100% ఇలా మీరు మీ సహకారం ఉంటే ఇలా ఎడ్యుకేషన్ పరంగా ఎందుకు డెవలప్ కాదు? ఇప్పుడు రమేష్ అన్న అన్నాడు, 10th, inter, degree fail అయిన వాళ్ళే ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పగలుగుతున్నారు. మరి ఇలా మీకు పట్టా పొందిన వాళ్ళు కూడా చెప్పకపోవడానికి కారణం ఏమి? మీ మీద మీ పిల్లలకు నమ్మకం లేదన్నట్టే కదా మీరు బయట చెప్పడానికి కారణం. మేము ప్రతి మీటింగ్కు ప్రతి దానికి పోతున్నామంటే కారణం ఏమి? ఇలా మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి అర్హులు, మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. ఎట్లా, ఏ కారణంతో చదువుతారు సార్? మీ పిల్లల మీద మీకే నమ్మకం లేనప్పుడు దీని గురించి నేను మస్తు సార్లు మాట్లాడినా ఈ స్కూల్లో కానీ ఏ దాంట్లో కానీ. ఫస్ట్ ఏ పిల్ల ఇక్కడ ఉన్న టీచర్లలో ఎవరైనా కానీ నేను గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాను అని నేను ఒప్పుకుంటా సార్. ఇలా మీ ఇప్పుడు వచ్చిన టీచర్లలో ఎవరైనా కానీ ఒక్కరు ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో నా పిల్లలు చదివి.